ధ్యాన తొలి దశలో ధ్యాన సాధకుడి ఫోకస్ అంటే ధ్యాస తీవ్రత హృదయం మీద క్రమక్రమంగా పెరుగుతూ జ్ఞాపకాల పుస్తకంలోని బాధించే ఆలోచనలను విడిచిపెడుతూ ఉండడం వల్ల అతనికి ప్రాపంచిక పనుల్లో సమర్థత పెరుగుతూ సమాజం నుండి గుర్తింపు మరియు సుఖాలు దొరుకుతూ ఉంటాయి. వాటిని అనుభవించిన తరువాత దశలో అవి వద్దు అనుకుంటూ వాటిని విడిచిపెట్టి ధ్యానం చేస్తేనే అతనికి చివరి దశలో ద్వితీయ మనసు నుండి విముక్తి లేదా స్థితప్రజ్ఞ లేదా ఆత్మానుభవం కలుగుతుంది. భగవద్గీతలో చెప్పిన అన్ని విషయాలు ధ్యానం మరియు శరీరం లోపలి వాటి గురించే కానీ కత్తులతో చేసే బాహ్య యుద్ధం గురించి కాదు. పైన ఉన్న చిత్రపటం గమనించండి. ధ్యానంలో ప్రాపంచిక నేను అంటే ఏబీసీ తన ధ్యాసను హృదయం మీద నిలిపే ప్రయత్నం చేసినప్పుడల్లా అలవాటుగా దాని ధ్యాస డిలోని ప్రపంచ సమాచారం లేదా కోరికల మీదకు మళ్ళుతుంది. ఆ సమయంలో అది డి నుండి తన ధ్యాసను విడిపించుకోవడమే యుద్ధం. అలా యుద్ధం చేసి ద్వితీయ మనసులోని డి నుంచి విడిపించిన ప్రాపంచిక నేను యొక్క ధ్యాసను జి అంటే ధ్యాన కోరిక ద్వారా తిరిగి హెచ్ అంటే హృదయం మీద పెట్టడమే యజ్ఞం. యజ్ఞం అంటే కోరికలను సమిధలలాగా హృదయాగ్నికి ఆహుతి ఇవ్వడం. భగవద్గీతలో వాడిన యుద్ధం మరియు యజ్ఞం అనే పదాల అర్థం ఇది. భగవద్గీతలో ప్రకృతి అంటే పదార్థం లేదా శరీరం లేదా స్త్రీ మరియు పురుషుడు అంటే ఆత్మశక్తి. పరమపురుషుడు లేదా పురుషోత్తముడు అంటే విశ్వశక్తి లేదా పరమాత్మ. ప్రాపంచిక నేను యొక్క అంటే ప్రాపంచిక ఆత్మ యొక్క ధ్యాస హృదయం వైపు మళ్ళీ అక్కడ స్థిరపడితే అది ప్రాథమిక మనసు మరియు ద్వితీయ మనసుల నుండి ఆత్మకు విముక్తి, అదే స్వర్గం. ఇంతకుముందు చెప్పిన విధంగా ఏబీసీ తన ధ్యాసను హృదయం మీద స్థిరపరచలేక ద్వితీయ మనసు వైపు ఇంతకుముందులాగే అతుక్కొని ఉంటే అదే ఆత్మకు నరకం. అసలైన సన్యాసం అంటే ఆత్మ ద్వితీయ మనసును వదలడం. పుట్టినప్పుడు పూర్ణ శాంతిలో ఉన్న ప్రతి మనిషికి ప్రపంచ ప్రయాణంలో అశాంతి తప్పదు. అప్పుడే వెనక్కి అంటే పూర్ణ శాంతికి రావాలనే కోరిక కలుగుతుంది. అలాంటి విషాద స్థితిలో ఉన్న నేటి మానవుడే అర్జునుడు. కాబట్టి భగవద్గీత అర్జున విషాద యోగంతో మొదలవుతుంది. పుట్టినప్పుడు ఖాళీగా ఉన్న శిశువు మెదడులో అహం అనే భావం అంటే నేను, నాది, నాకు, నన్ను అనే స్వార్థభావం మరియు ప్రాపంచిక సమాచారం మరియు కోరికలు నింపడం వల్ల అది ద్వితీయ మనసు అనబడుతుంది.
అదే చిత్రపటంలో ఇంగ్లీష్ అక్షరం C+Dతో సూచించబడింది. ధ్యాన ఫలితం వచ్చే సమయం, ధ్యానం చేసే సమయం మరియు ధ్యాస తీవ్రత మీద ఆధారపడి ఉంటుంది. ఒంటరిగా ఉండడం వలన ఎక్కువ సమయం మరియు తీవ్ర ధ్యాస ధ్యానం మీద పెట్టవచ్చు మరియు కొత్త ప్రపంచ సమాచారం మరియు కోరికలు డిలో చేరవు. అందువల్ల అందరిలో లేదా అందరితో ఉంటూ చేసే ధ్యానం వలన ఈ లాభాలు ఉండవు. అందువల్ల ఫలితం రావడం ఆలస్యం అవుతుంది. ఏబీసీ చిత్రపటంలో చూపించిన ఏబీసీ బాధ పెడుతున్న డిలోని ఆలోచనలను చంపడం ఎలా అనేది వాడని మనసు మాడుతుంది అనే ధ్యాన సూత్రం చెబుతుంది. వాడని పేరు మర్చిపోవడం ఎలా జరుగుతుందో అలా. ఎలాగైతే కంప్యూటర్ మెమరీ చిప్లో రాసిన సమాచారాన్ని రిఫ్రెష్ లేదా రీఛార్జ్ చేయకపోతే అది డిశ్చార్జ్ అవుతుందో అలాగే జరుగుతుంది. విషాదాన్ని తప్పించుకునే ప్రయత్నంలో ధ్యానం గురించి తెలియనప్పుడు మనిషి మరింత బాహ్యముఖుడే అవుతాడు. అంటే సినిమాలు, టీవీ, మద్యపానం, జూదంల లాంటి తాత్కాలిక డైవర్షన్ పద్ధతుల వైపు వెళ్ళడం జరుగుతుంది. రెండవ ధ్యాన సూత్రం. మొదటి ధ్యాన సూత్రం ప్రకారంగా ఏబీసీ డీని వాడకపోతే డి మాడిపోతుంది. మరి డీని వాడొద్దు అంటే ఏం చేయాలి? ఏబీసీ తన ధ్యాసను డి నుండి జీ ద్వారా హెచ్ వైపు అంటే హృదయం వైపు మరల్చాలి. ఇది రెండవ ధ్యాన సూత్రం. ఏబీసీ అంటే ప్రాపంచిక నేను 5 కిటికీలు అంటే 5 జ్ఞానేంద్రియాలు మాత్రమే ఉన్న శరీరం అనే ఇంట్లో ఉంటుంది. అది వాటి ద్వారా పొందిన ప్రపంచానుభవ సారాన్ని ద్వితీయ మనసు అనే పుస్తకంలో రాస్తుంది. మెలకువలో ఏబీసీ అలా అనుభవాలు పొందడం లేదా తానే రాసుకున్న ద్వితీయ మనసు అనే పుస్తకాన్ని చదవడం, మొబైల్ ఫోన్ చూడడం వ్యసనమైనట్లు దానికి ఒక వ్యసనమైపోతుంది. అందువల్ల ఏబీసీకి మెలకువలో ద్వితీయ మనసులో రాసుకున్న విషయాలే రాత్రి కలలో కనపడతాయి. ఏబీసీ రాత్రి కలలో మాత్రమే కాదు, మెలకువలో కూడా ద్వితీయ మనసును చదువుతూ ఉంటుంది. కాబట్టి ద్వితీయ మనస్సు సినిమా లాంటిది. ఆ సినిమా రచయిత, ప్రొడ్యూసర్, డైరెక్టర్, హీరో మరియు ప్రేక్షకుడు కూడా ప్రాపంచిక ఆత్మనే. అది మనం పుస్తకాన్ని పదే పదే చదివి చూసి ఒత్తిడితో అలసి ప్రకృతి దయతో రాత్రి గాఢ నిద్రలో పడిపోతుంది. అశాంతి ఎక్కువై ఉంటే నిద్ర కూడా రాదు. రాత్రంతా కలత నిద్రలో ఉండి మెలకువలో మనసులో మరిన్ని కోరికలు సృష్టించుకొని ప్రపంచానుభవాల కోసం ఆరాటపడుతుంది. ఇదే ప్రతి ఒక్కరి ఆత్మకథ. జీవితంలో అనారోగ్యం, ఓటమి, ముసలితనం, అవమానం, ఆదుర్ద, ఒత్తిడి, బాధలు లేని మనిషి ఉన్నాడా? లేడు. కాబట్టే ధ్యానం ప్రతి ఒక్కరికి అవసరం. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.